మాత్రం మళ్ళీ పొజిషన్లో పెట్టుకోకూడదు. వాళ్ళు పెట్టుకోవడం వల్ల అర్థం ఏంటంటే కొత్త జనరేషన్ ప్రమోట్ అయ్యే వాళ్ళు రారు పాపం. వీళ్ళేం తిష్టేసి కూర్చుంటారు అని అనుభవించారు, మళ్ళీ వీళ్ళు 5 ఏళ్ళు ఉంటారు, కొత్త వాళ్ళు ఎప్పుడు వస్తారు పైకి? తర్వాత వాళ్ళు ఎక్స్పర్ట్స్ అంటారు. ఎవరు ఎక్స్పర్ట్స్? పుట్టంగా ఎవడు ఎక్స్పర్ట్ కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎక్స్పర్ట్గా ఉన్నాడా? మా మాత ఫుట్పాత్ తిరిగినోడే కదా, మరి ముఖ్యమంత్రి ప్రమాణం చేస్తా ఉన్నా ఇప్పుడు. అందువల్ల ఎక్స్పర్టిజం అనేది దైవాన్ని సంభూతం కాదు. వాడిని ఒక రంగంలో పడేస్తే వాడి పైకి వస్తాడు. అందువల్ల రిటైర్డ్ వాళ్ళని ఎక్కడ కానీ ఏ పద్ధతిలో కానీ ఎంటర్టైన్ చేయకూడదు అని చెప్పేసి మా చేసినటువంటి సూచన.
ప్రజల సమస్యలు వినేందుకు ప్రగతి భవన్ ప్రజా దర్బార్ చేశారు. కేవలం ఒక్కరోజు మాత్రమే ప్రజల సమస్యలు స్వీకరించారు, ప్రజావాణి చేశారు. ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా రాష్ట్ర నలుమూల నుంచి కొన్ని వేల మంది అర్జీదారులంతా కూడా ప్రగతి భవన్ వస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఎవరు స్వీకరిస్తున్నారు, ఏంటి సమస్యకు సంబంధించి ఎలాంటి?